వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. విఘ్నాలను తొలగించి సర్వకార్యాల్లో విజయం సిద్ధించాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వినాయక చవితి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. వాడవాడల వినాయక చవితి ఉత్సవాలు ఉత్సాహంగా జరుపుకున్నారు. పట్టణంలోని పలు వీధులలో గణేశుని నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద జై గణేష, జై జై గణేష అంటూ గణేష్ నినాదాలతో పట్టణంలోని పలు వీధుల్లో మారుమోగాయి. గణేశుని నవరాత్రుల సందర్భంగా మండపాల నందు వినాయకుని విగ్రహాలు ఏర్పాటు చేసి వినాయక నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా భక్తి భావం, ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. బొజ్జ గణపయ్యకు భక్తులు ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు భక్తి శ్రద్ధలతో బొజ్జ గణపయ్యకు పూలు, పండ్లు, ధూపదీప నైవేద్యాలతో పాటుగా ఉండ్రాలకు సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు ఆనందోత్సాహాల నడుమ నవరాత్రుల వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. మండపాల నిర్వాహకులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కలిసి సందడి చేసి ప్రజలు భక్తి శ్రద్ధలతో బొజ్జ గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆదిదేవుడు, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు, సర్వదేవతలు కొలువైన పార్వతీ తనయుడు వినాయకుడి పూజలు భక్తులు భక్తి శ్రద్ధలతో లంబోదరుని భక్తి శ్రద్ధలతో పూజించి నిండు దీవెనలు అందుకున్నారు. వినాయక చవితి పురస్కరించుకుని వినాయక మండపాలు సిద్ధమయ్యాయి. వివిధ ఆకారాల్లో గణనాయకులు గణేష్ మండపాలలో కొలువుదీరారు. అత్యంత భక్తి శ్రద్ధలతో విఘ్ననాయకునికి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. శుక్లాంబరధరం అంటూ హిందువులు తాము నిర్వహించే ప్రతి శుభకార్యానికి ముందు గణపతిని పూజ చేస్తారు. పంచభూతాల్లో ఒకటైన మట్టితో చేసిన వినాయకుని పూజించడంతో అనేక ప్రయోజనాలు కలుగుతాయన్నది పండితుల మాట. వివిధ రకాల ఆకులు, పుష్పాల సువాసనల నుంచి మంచి మిశ్రమం వాయువులను పీల్చడం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు దూరం కావడంతో పాటు మెదడు ఉత్తేజితమవుతుందని చెబుతున్నారు. ప్రకృతి సిద్ధమైన మట్టితో చేసిన గణపతిని పూజించడం వలన తిరిగి వాటిని నీటిలో నిమజ్జనం చేయడం వల్ల అవి నీటిలో సులువుగా కరిగి పంట పొలాలకు చేరడంతో భూములు సారవంతమవుతాయి. వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని జవహర్ నగర్ కాలనీలో కందుల నారాయణ రెడ్డి స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు, తెదేపా నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వినాయకుడికి తీర్థప్రసాదాలు అర్చకులు అందజేశారు. సందర్భంగా నారాయణ లావణ్య మాట్లాడుతూ మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ప్రశాంత వాతావరణంలో వినాయక చవితి పండుగ జరుపుకోవాలని, వినాయక చవితి ఉత్సవాలను సోదర భావంతో జరుపుకోవాలని, పర్యావరణ పరిరక్షణ కోసం మహిళా భక్తుల ఆధ్వర్యంలో మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగిందని, అందరూ కూడా మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వినాయకుని మండపాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక మండపాలను ఏర్పాటు చేసిన కమిటీ నిర్వాహకులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
జై శ్రీరామ్, జై గణేష. ఈరోజు వినాయక చవితి సందర్భంగా విజయ టాకీస్ రోడ్ నందు సబితా ఫ్యాషన్స్ ఏరియాలో మా మహిళల చేత ప్రత్యేకంగా ఈ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. పర్యావరణాన్ని ఉద్దేశించుకొని మనం ఒక ముందడుగు వేస్తేనే అందరూ ఇంకొక అడుగు వేస్తారనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాబోయే తరాల వారికి మన బాలగంగాధర్ తిలక్ గారు స్థాపించినటువంటి ఈ వినాయక మహోత్సవాల గురించి తెలుపడము, అలాగే హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇటువంటి కార్యక్రమాలన్నీ శివాజీ ఏ విధంగా మనకు గుర్తు చేశారో, ఏ విధంగా మన హిందూ సామ్రాజ్యాన్ని కాపాడారో అవన్నీ పిల్లలకి తెలపడం కోసమే ఇటువంటి కార్యక్రమాల్ని మా మహిళలందరూ ముందుకు తీసుకొచ్చారు. జై శ్రీరామ్, జై గణేష.